హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Gautam vlogs. అందరూ బాగున్నారా? మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే వైజాగ్ కనకమహాలక్ష్మి అమ్మవారిని చూడడానికి వెళ్తున్నాము. మీరు రండి, మాతో చూసొద్దాము. కనక మహాలక్ష్మికి మార్గశిర మాసంలో ప్రత్యేక పూజలు అందుకుంటుంది. ఇక్కడ భక్తులందరూ ఈ 4 వారాల్లో ఏదో ఒక వారం తప్పకుండా వెళ్ళి దర్శించుకుంటారంట. మేము వెళ్తున్నాము. దీని పురాణ కథ అయితే కనుక, పూర్వకాలంలో ఒక బ్రాహ్మణ భక్తుడు కాశీకి వెళుతూ ఒక బావి దగ్గర నీరు కోసం వెళితే ఆ అమ్మవారి విగ్రహం కనపడిందంట. ఆ విగ్రహాన్ని తీసి పక్కనే ఉన్న చెట్టు దగ్గర పెట్టి వెళ్ళారంట. కొద్ది రోజులు ఆ విగ్రహం అక్కడే పూజలు అందుకుంటూ ఇంకా రోడ్డు వెడల్పు చేయాలి అనే ఉద్దేశంతో అడ్డుగా ఉన్నదని ఆ విగ్రహాన్ని తీసి పక్కన ఇలాగా చిన్న గుడి మండపంలా పెట్టి అక్కడ పెడితే ఆ ఊరి ప్రజలందరికీ ప్రేగు వేగతో భయభ్రాంతులు అయ్యారంట. అమ్మవారికి విగ్రహం వచ్చింది, ఒక చిన్నపిల్లకి కనపడి బాలికకు నన్ను ఇక్కడ వద్దు, నా ప్లేస్లో పెట్టేయమని చెప్పిందంట. వెంటనే పెట్టేయగానే ప్రజలు ఊరట పొంది ఊపిరి పీల్చుకున్నారంట. ఇక్కడ అమ్మవారు అప్పటి నుండి ఆ చెట్టు కిందనే ఒక గోపురం లేని మండపంలో పూజలు అందుకుంటున్నారు. ఆ బావికి మాత్రం చుట్టూ అష్టలక్ష్ములు పెట్టి ఆ ఊరి ప్రజలందరూ ఆ బావిలో నీరు వాడుకుంటూ గుడికి ఏమి చేయాల్సి వచ్చినా ఆ నీరునే వాడుకుంటూ ఉంటారంట. నీరు ఎప్పుడూ అసలు ఆవిరి అయిపోవడం అనేది ఉండదు. ఎప్పుడూ ఊట వస్తూ నిండు బావిలాగా ఉంటుందంట. మహిమాన్విత బావి అని చెప్తారు. పిల్లలు లేని వాళ్ళు ఆ నీటిలో స్నానం చేసి పిల్లలు పుడతారు. అక్కడ ప్రజలకి నమ్మకము. అమ్మవారు ఎక్కడ చుట్టుపక్కల అక్కడ అక్కడ అమ్మవారిని పెట్టారు, కానీ దేనికి గోపురం లేదు. పైన మండపాల టైప్ లాగానే ఉంచేశారు. ఇదే గర్భ మండపం అయితేను అమ్మవారిని బయట ఫోటో తీశాను, బయట పెడతాను. దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసాము. ఇంకా ఇక్కడ అంగళ్ళు అయితే ఒకటి ఉండి ఒకటి లేనిది లేదు. చిన్న పిల్లలకి కాడ్నుంచి ఇంకా కిచెన్ సామాన్లు కాడ్నుంచి ఆట వస్తువులు, పెద్దవారికి చేతికర్రలు, ఏమి కావలసినా ఇక్కడ అంగళ్ళలో ఉన్నాయి. చాలా పెద్ద వైకుంఠంగా జరుగుతుంది ఇక్కడ ఉత్సవాలు అయితే. ఇదేనండి ఆ కనక మహాలక్ష్మి అమ్మవారు. ఆ కనక మహాలక్ష్మి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇంకా దర్శనం అయిపోయాక అక్కడి నుంచి బీచ్కి వెళ్ళాము. పౌర్ణమి కావడంతో ఉరకలు వేస్తూ పొంగుతోంది ఇంకా సముద్ర కెరటాలు అయితేను.
ఉవ్వెత్తున ఉవ్వెత్తున ఊరుతూ ఉరకలు పారుతూ ఉంది కెరటాలు. చూడండి, ఇప్పటికే 7:30 8 అయిపోయింది. భక్తులు రద్దీ ఎక్కువ అవడంలో 2 గంటలు లైన్లోనే ఉండి దర్శనం చేసుకోవాల్సి వచ్చింది. టైం అంతా అక్కడే అయిపోయింది. ఇంకా పిల్లలైతే ఇసుకలో చూడండి, మా మనవలు ఇద్దరును ఇసుకలో పిచ్చి గూళ్ళు అంటున్నారు, కాళ్ళు అంటున్నారు, ఆటలు ఆడుకుంటున్నారు. భలే ఆడుకుంటున్నారండి. చిన్నప్పుడు అందరూ మనం కూడా అలా ఇసుకల్లో ఆడుకునే వాళ్ళమే కదా. బీచ్ అయితే అలా అయింది. ఇంకా అక్కడే ఫుడ్ కోర్టులు ఉన్నాయి. ఒకటి అమ్మి ఒకటి లేనిదంటూ లేదు. అన్ని రకాల టిఫిన్స్ అక్కడే ఉన్నాయి. మేమైతే చిన్న చిన్న దోశలు, ఒక బాదం పాలు, ఇంకా ఫలూదా ఇలాంటివి తాగాము. ఇక్కడ ఇవన్నీ ఫుడ్ కోర్టులేనండి. ఎన్ని రకాల వెరైటీలు జ్యూసులు ఉన్నాయో, ఎన్ని రకాల టిఫిన్స్. ఇంకా ఇవాళకి ఇదేనండి. బాయ్ అండి, ఉంటాను.